రాజశేఖర రెడ్డిని కానీ జగన్మోహన్ రెడ్డిని కానీ వాళ్ళని డీఫేమ్ చేయడానికి, వాళ్ళ ప్రజలకు దూరం చేయడానికి చంద్రబాబు నాయుడు వెంకటేశ్వర స్వామిని పదే పదే వాడుకోవడం అనేది మనకి చరిత్ర చెప్తున్న నిజం. గతంలో రాజశేఖర రెడ్డి రెండు కొండలు కాదు ఏడు కొండలు అంటూ ఒక జీవో తీసుకొచ్చారు. ఆ తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే హిందూ దేవాలయాలు ఉన్నాయో ఆ హిందూ దేవాలయాల దగ్గర క్రిస్టియన్ మత ప్రచారాన్ని నిషేధిస్తూ ఒక జీవో తీసుకొచ్చారు. ఈ రెండు జీవోలు తీసుకొచ్చింది రాజశేఖర రెడ్డి. సో కానీ ఆ రోజు రాజశేఖర రెడ్డి మీద ఎలాంటి దుష్ప్రచారం చేశారు? ఆయన ఏడు కొండల్ని రెండు కొండలే అన్నాడు. మిగతా 5 కొండల్ని ఆయన ఏ క్రిస్టియన్లకో చర్చిలకో ఇవ్వడానికి ప్రయత్నిస్తున్నాడంటూ ఒక ఆరోపణ చేసి ఒక అబద్ధాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం చేశారు. అదేవిధంగా ఈరోజు లడ్డు విషయంలో కూడా అదే చేశారు. లడ్డులో కొవ్వు కలిసింది, పంది కొవ్వు కలిసింది, గోవు ఆవు కొవ్వు కలిసింది, చేప నూనె కలిసింది. ఇదంతా జగన్మోహన్ రెడ్డి పెద్ద ఎత్తున కుట్ర చేశాడు హిందూ మతాన్ని నాశనం చేయడానికే. హిందూ మతాన్ని నాశనం చేసేసి క్రిస్టియన్ మతాన్ని పైకి తీసుకురావడం కోసం ఇదంతా చేశాడని ఒక అపోహను ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి వీళ్ళు తీవ్రంగా ప్రయత్నించారు. కానీ వీళ్ళ ప్రయత్నానికి వెంకటేశ్వర స్వామి అడ్డుపడ్డాడు. వీళ్ళ సిట్టు వేయనీయకుండా సిబిఐ సిట్టు కలిపివేసింది సుప్రీంకోర్టు. ఆ సిబిఐ ఇచ్చిన రిపోర్ట్లో మాత్రం ఈ కొవ్వేం కలగలేదు, కానీ నెయ్యి మాత్రం ఆర్డర్ జరిగింది. నెయ్యి మాత్రం అది మంచి నెయ్యి కాదు, అందులో కొన్ని కల్తీలు జరిగినాయని వీళ్ళు చెప్పినట్టు పంది కొవ్వు, ఆవు కొవ్వు, చేప నూనె ఏం కలవలేదని చెప్పింది. పోనీ అట్లయినా ఆర్డర్ జరిగింది కదా అని వీళ్ళు మళ్ళీ బయలుదేరితే అసలు సప్లై చేసిన కంపెనీలే వీళ్ళకి సంబంధం ఉన్న నిజాలు బయటకు వచ్చాయి. దాంతో వీళ్ళ నోరు మూతబడిపోయింది. ఇంకా అక్కడక్కడ పోస్టర్ల ద్వారా ఇదిగో ఇది ఎంత వైసీపీ చేసిందంటూ ప్రచారాన్ని వీళ్ళు ప్రారంభించారు. ఇప్పుడు విజయవాడ సిటీ సివిల్ కోర్టులో దీని మీద ఒక కేసు పడింది. వెంటనే ఈరోజు విచారణ జరిగింది. విచారణ జరిగిన వెంటనే తెలుగుదేశం అనుకూల మీడియాకి, తెలుగుదేశం నాయకులకి విజయవాడ సిటీ సివిల్ కోర్టు నోటీసులు ఇచ్చింది, దీని మీద మాట్లాడొద్దు. ఈ పూర్తి స్థాయి విచారణ జరిగిన తర్వాత నిజాలు నిగ్గుతేలుతాయి, దోషులు శిక్ష పడతాయి. మీరెందుకు పదే పదే మాట్లాడి భగవంతుణ్ణి కించపరుస్తారు, లడ్డు ప్రసాదాన్ని అవమానిస్తారు, నోరు మూసుకోండి అంటూ విజయవాడ సిటీ సివిల్ కోర్టు వీళ్ళందరికీ నోటీసులు ఇచ్చింది. సో ఇప్పటికి కూడా వీళ్ళు ఇంకా ఏదన్నా వెంకటేశ్వర స్వామిని జగన్మోహన్ రెడ్డి మీదకి వదులుదామా అని వీళ్ళు చూస్తూనే ఉన్నారు. అయినప్పటికీ ఇప్పుడు ఒక పాత వీడియో వచ్చింది. ఏదైతే రాజశేఖర్ రెడ్డి తీసుకొచ్చిన రెండు జీవోల గురించి వీళ్ళు ఇంతవరకు దాచిపెట్టారు, అబద్ధాలు చెప్తూ వచ్చారు. ఈరోజు చంద్రబాబు నాయుడు స్వయంగా ఒక మీటింగ్లో, క్రిస్టియన్లకు సంబంధించిన మీటింగ్లో రాజశేఖర రెడ్డి తీసుకొచ్చిన రెండు జీవోలను నేను రద్దు చేస్తాను అన్నాడు. ఆయన తీసుకొచ్చిన జీవోలు ఏమిటి? ఒకటి, ఏడు కొండలు, తిరుమల రెండు కొండలు కాదు ఏడు కొండలు అంటూ గుర్తిస్తూ తీసుకొచ్చిన జీవో ఒకటి. రెండవది, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న హిందూ దేవాలయాల దగ్గర క్రిస్టియన్ మత ప్రచారం నిషేధం అంటూ ఆయన తీసుకొచ్చిన, ఆయన స్వయంగా క్రిస్టియన్ మతాన్ని ఆచరించే వ్యక్తి, పరమతాన్ని గౌరవిస్తూ ఒక బాధ్యతాయుతమైన పాలకుడుగా రెండు జీవోలు తీసుకొస్తే, ఈయన రెండు జీవోలు తీసుకొస్తాను సభలో స్పష్టంగా మాట్లాడిన వీడియో ఒకటి ఇప్పుడు మన దగ్గర ఉంది. దాన్ని నేను ప్రసారం చేస్తున్నాను, మీరు ఒక్కసారి చూడండి.
746, 47 జీవోలు రెండు వచ్చాయి. నేనున్నప్పుడు ఎప్పుడు కూడా 746 కానీ 47 జీవోలు అవసరం రాలేదు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రెండు జీవోలు కూడా వచ్చాయి. ఈ రెండు జీవోలు అడ్డం పెట్టుకుని అధికారులు, పోలీసులు క్రిస్టియన్స్ యొక్క ఫాదర్స్ పైన, రెవరెండ్స్ పైన, పాస్టర్స్ పైన ఎక్కడికక్కడ దాడులు చేస్తున్నారు. తెలుగుదేశం పార్టీ దీనికి వ్యతిరేకంగా ఉంటాం. రేపు అధికారంకి వస్తానే ఈ రెండు జీవాలు కూడా తీసేస్తామని చెప్పి కూడా నేను మీ అందరికీ హామీ ఇస్తున్నా.